మ్యాడీ మధుని తీసుకొని కాలేజ్కి వస్తాడు. ఇక అది చూసి శ్రీయ శ్రీయ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి అక్కడే నిలదీసి అడుగుతూ ఉంటుంది. ఏంటి బావా ఇది, నన్ను కాలేజ్కి డ్రాప్ చేయమంటే నువ్వు ఏదో పనుందని బయటకు వెళ్ళావు, ఇదే నా పని, ఏ ఆవిడికి నువ్వు డ్రైవర్వా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే మ్యాడీ మధు వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే ఏంటి బావా ఇది, అసలు నువ్వు మధుని తీసుకురావడం ఏంటి, నన్ను తీసుకురావాలి కదా అని చెప్పి శ్రీయ అంటుంది. ఇంతలో అక్కడికి లోహిత వచ్చి ఏంటి శ్రీయ నువ్వు మాట్లాడుతున్నది, వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్, అలా వస్తే తప్పేముంది, మ్యాడీ తన క్లోజ్ ఫ్రెండ్ని తీసుకుని వచ్చాడు, అందులో తప్పేముంది అని చెప్పి లోహిత శ్రీయతో అంటుంది. దాంతో శ్రీయ అయితే లేదు, ఇంతవరకు వాళ్ళ ఫ్రెండ్స్ నేను కాదనను, నిన్న కాక మొన్నే మా ఇద్దరికి కూడా ఎంగేజ్మెంట్ అయ్యింది, మా ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత నువ్వు అలా ఇంకొకరితో తిరిగితే నేను చూడలేను బావా, అయినా ఈ మధుకు బుద్ధి ఉండాలి, మా బావ అంటే మగవాడు, ఎంతమంది అమ్మాయిలతో అయినా తిరుగుతాడు, నీకు బుద్ధి లేదు, అయినా పెళ్ళి కుదిరిన అబ్బాయితో ఇలా బండి మీద రావడం నీకు అసలు మంచిగా అనిపిస్తుందా, నీకు అసలు బుద్ధి లేదు కదా మధు, అసలు నువ్వు మంచిదానివి కాదు అని చెప్పి శ్రీయ మధుని అనరాని మాటలు అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలన్నీ విని అక్కడ ఉన్న మ్యాడీ అలాగే మధు వాళ్ళిద్దరూ కూడా చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా మౌనంగా ఉండడం చూసి అక్కడ ఉన్న శ్రీయ అయితే మధుని ఇంకా ఇంకా అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న మ్యాడీ ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న లోహిత అయితే ఏంటి శ్రీయ ఇది, వాళ్ళిద్దరూ ఎలా ఉంటే నీకెందుకులే, అయినా వాళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న శ్రీయ అయితే లేదు నా బావ నాకే సొంతం అని చెప్పి అంటుంది.